మన తెలంగాణ రాష్ట్రంలో అలాగే ఏపీలో కూడా ఈ పెన్షన్ల గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే నేను తీసుకుని రావడం అంటూ జరిగిందండి. ప్రస్తుతం మనము ఏపీ గురించి ఒక 4 ముక్కలు మాట్లాడుకుందామండి. ఏపీలో మహానాడు కార్యక్రమాలు ఉన్న నేపథ్యంలో జూన్కు సంబంధించిన ఈ NTR Bharosa 1వ తారీఖు నాడు విడుదల కావాల్సిన ఉన్న అయితే NTR Bharosa అనే పథకానికి కాస్త ఒక్కరోజు ఆపి జూన్ 2వ తారీఖు నాడు రిలీజ్ చేయనున్నదండి మన కూటమి సర్కారు. అయితే ఎందుకు అంటే ఈ మహానాడు కార్యక్రమాలు జరుగుతున్న వేళ కాస్త ఒకరోజు గడువు తీసుకొని జూన్ 2వ తారీఖు నాడు అందరికీ NTR Bharosa ఏపీ ప్రజలకైతే అందజేస్తారండి. అయితే ఓకే అండి, ఇప్పుడు మనం ఎవరైనా చూస్తున్న వారు ఎవరైనా ఏపీ వారు ఉంటే వారి కోసం ఒక చిన్న ముచ్చట అనేది నేను చెప్పడం అంటూ జరిగిందండి. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతము తెలంగాణ గురించి అయితే తెలుసుకుందామండి. ఈ తెలంగాణలో మొన్నటి వరకు ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ అయితే పూర్తిగా అందరికైతే అందడం అంటూ జరిగిందండి. ప్రస్తుతము తెలంగాణలో రిలీజ్ కావాల్సిన మే నెల పెన్షన్ అనేది ఈ జూన్లో ఫస్ట్ వీక్లోనే, అంటే జూను 1 నుంచి 10వ తారీఖు లోపు అయితే మే నెలకు సంబంధించిన పెన్షన్ అయితే ఖచ్చితంగా రిలీజ్ అవుతుందండి. ఎందుకంటే ఎలక్షన్లు ఉన్న కారణంగా ఈ పెన్షన్ వెంటనే ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో అయితే మన తెలంగాణ సర్కారు భావించిందండి. ఎలక్షన్లకు ఎటువంటి ఆటంకం కలగకుండా ప్రజలకు వెంటనే అందించే ఉద్దేశంతో అయితే ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్ జూన్ 1 నుంచి 10వ తారీఖు మధ్యలోనే అందరికీ అందించడానికి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నది. ఓకే అండి. అయితే మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రస్తుతం అయితే మనకు అందిస్తున్న పెన్షన్ 2016, అలాగే వికలాంగులకు 4016 రూపాయలు అయితే మనకు కాంగ్రెస్ గెలిచిన కాడు నుంచి వెళ్ళి ఎప్పుడైతే పెన్షను పెంచుతామని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 19 నెలలు కావస్తున్నా కానీ ఇప్పటి వరకు ఒక నిర్ణయం అనేది తీసుకోలేదు. కానీ ప్రస్తుతము ఎన్నికలు ఉన్న నేపథ్యంలో దీని మీద ఈ పెన్షన్ల పెంపు మీద తర్జన భర్జనలు ప్రభుత్వము చేస్తున్నట్టుగానైతే వార్తలు అనేది రావడం అనేది జరుగుతుందండి. కొందరికైనా ఇప్పుడు కొత్త పెన్షన్లు ఏ విధంగానైతే అందిస్తున్నారో నేను గతంలో కూడా చెప్పానండి. మీ అందరికీ కూడా నా పాత వీడియోలు కూడా చూడండి. ఖచ్చితంగా వృద్ధులకును వికలాంగులకైతే కొత్త పెన్షన్లు విడుదలైతే చేస్తారు. దానికి పూర్తిగా సంపూర్ణంగానైతే కాంగ్రెస్ గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నదనే వార్త మీ అందరికీ చెప్తున్నాను. వృద్ధులకు వికలాంగులకు మన వితంతువులకు. ఇది కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని కొన్ని కేటాయించుకుని మాత్రం ఖచ్చితంగా కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేయడానికి గవర్నమెంట్ పూర్తిగా సిద్ధంగా ఉన్నదండి. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ జూన్ నెల చివరి వారము అలాగే జూలై నెలలో మన తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అలాగే సర్పంచ్ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేటర్, మున్సిపాలిటీకి సంబంధించిన ఈ ఎలక్షన్లు మాత్రము ఈ జూన్ చివరాఖరి నుంచి జూలై నెలలో ఖచ్చితంగా ఈ ఎలక్షన్లు అయితే రాబోతున్నట్టుగానైతే మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉన్నదండి గవర్నమెంట్ నుంచి. అయితే ఇప్పటి వరకు ఏ గ్రామంలో సర్పంచ్కి సంబంధించిన ఎటువంటి కార్యక్రమాలు నడవట్లేదనే విషయం అందరికీ గ్రామస్తులు అందరికీ తెలుసు. దానికి ఖచ్చితంగా ఒక అధికారం అనేది ఉండాలి. ఇప్పుడు లేక ఇంత అస్తవ్యస్తంగానైతే పాలన అనేది కొనసాగుతున్నట్టుగా మన అందరికీ తెలుసు. అయితే ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలైతే ఎన్నటికో జరగనుండే, కానీ ఇప్పటి వరకు అయితే ఎలక్షన్లు జరగలేదు. కాస్త లేట్ అయినా ఈ జూన్ చివరాఖరు నుంచి వెళ్ళి జూలైలో ఈ ఎలక్షన్లు అయితే జరగనున్నాయండి. అయితే దీనికి గాను నోటిఫికేషన్లు కూడా వస్తాయి. అలాగే ఎలక్షన్ కోడ్ కూడా ఈ జూన్ రెండవ వారం నుంచి అయితే ఖచ్చితంగా అమలులోకి రావచ్చు అనే ఉద్దేశంతో అయితే ఈ పెన్షన్ల విషయంలో కాస్త ముందుగానే మే నెలకు సంబంధించిన పెన్షన్ అయితే అందించడానికైతే సిద్ధంగా ఉన్నది. ఇక పోతే ప్రస్తుతము కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ అవుతాయని చెప్పాను కదండి. పెన్షన్ల పెంపు విషయము ఏంటంటే ప్రస్తుతము మనకు పెంపు విషయంలో కాస్త అనుకూలత కనబడుతుంది, కాస్త అసలు ఏమి కనబడటం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఆలోచిస్తున్న విధానం ఏంటంటే మరి ఇప్పటికిప్పుడు పెంచి ఇస్తే ఖచ్చితంగా బడ్డెన్ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ మీద, తెలంగాణ మీద అయితే ఖచ్చితంగా పడుతుంది. పెంచి ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా అన్ని రకాల పెన్షన్లు అయితే పెంచాలి. ఒకటే కాదండి, అన్ని రకాల ఇప్పుడు తీసుకుంటున్న 2016 రూపాయలు, అలాగే వికలాంగులకు ఇచ్చే 4016 రూపాయలు కూడా ఒక్కొక్కరికి 2000 చొప్పున ఈ 4016ను 6000 రూపాయలకు, అలాగే 2016 రూపాయలు ఇచ్చేది 4000 రూపాయలకు పెంచి ఇచ్చే ఆలోచన కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తే మాత్రము అందరికీ ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కడికో కొంతమందికి కొన్నే ఇవ్వడానికైతే ఉండదు. ఈ విషయం అందరికీ చెప్తున్నానండి, ఖచ్చితంగా ఈ పెన్షన్ల పెంపు విషయంలో మళ్ళీ సర్కారు కాస్త వెనకడుగు వేస్తున్నట్టుగానే తెలుస్తున్నది. కానీ ఎలక్షన్లు ఉన్న నేపథ్యంలో దాని మీద తీవ్రమైన చర్చలు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్లో అయితే నడుస్తున్నాయనే విషయం మీ అందరికీ తేట తెల్లం చేసి చెప్తున్నానండి. ఒక ఆలోచన మాత్రము చేస్తున్నది. మనకు తెలిసి తెలంగాణ దివాలా తీసి లేదు అనే విషయం మీరు అందరికీ చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను. దీనికి కాంగ్రెస్ సృష్టించిన ఒక సృష్టి మాత్రమే. తెలంగాణలో వచ్చే ఆదాయం అంతా ఎక్కడ కంటికి కనపడే రీతిలో నైతే వెళుతున్నది. మరి ఈ ఎలక్షన్ల విషయంలో వాళ్ళ కూడా ఆలోచించి ఈ పెన్షన్ల విషయంలో ఒక క్లారిటీ అనేది ప్రజలకు అందిస్తేనే ఈ కాంగ్రెస్ అనేది మనుగడలోకి తెలంగాణలో వస్తుందనే విషయం అందరికీ తెలుసు. ఒకవేళ ఇటువంటి విషయాల మీద, ఈ పెన్షన్ల మీద ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా ఎలక్షన్లకు ముందుకు వెళ్తే మాత్రము ఖచ్చితంగా అతి ఘోరాతి ఘోరంగా కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం కూలిపోవడానికి సిద్ధంగా ఉండాలి అనే విషయం కూడా అందరికీ, ప్రజలందరికీ తెలియజేస్తున్నానండి, చూసే అందరికీ. ఎందుకంటే మనము స్వతహాగా మనము తెలంగాణలో పింఛన్ తీసుకుంటున్న ఎవరము మనము ఈ పెన్షన్ల విషయంలో మనము ఎవరము అడగలే. మాకు పెన్షన్లను పెంచి ఇవ్వండి ప్రభో అని ఎవరిని మనము అడగలేదు. వాళ్లకు వాళ్ళే నెత్తికెక్కించుకొని ప్రజలందరికీ, పెన్షన్దారులందరికీ వాళ్ళు తెలియజేశారు. ఆ తెలియజేయడం వల్లనే ఆనాడు ఈ ఎలక్షన్లలో కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అధికారంలోకి రావడం అంటూ జరిగింది. అది నగ్న సత్యము. అయితే ఇప్పుడు మళ్ళీ అదే మోసపూరితమైన వ్యవహారం జరిగిన ప్రజలు కూడా అదే మోసానికి లోబడి ముందుకు వెళ్ళిన ఘోరాతి ఘోరంగా తెలంగాణ ప్రజలు మాత్రము దెబ్బతింటారు. మీరందరూ ఖచ్చితంగా గ్రహించుకోండి. తగిన నిర్ణయము మీకే వదిలేస్తున్నాను. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో మీరు మీ ఆలోచన ప్రకారంగానైతే ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఎలక్షన్ల గొడవ ఉన్నది కాబట్టే ఇప్పుడు ఇంత పెన్షన్ అనేది ఒక విధంగా మొన్నకు సంబంధించిన ఏప్రిల్ నెల పెన్షన్ అనేది అందుకోవడం అంటూ జరిగింది. ఇప్పుడు జూన్లో కూడా ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్ కూడా మొదటి వారంలోనే అందజేస్తామని తెలుపుతున్నది. ఎందుకు మీరే ఆలోచించండి, ఆలోచించి తగిన నిర్ణయం అనేది తీసుకోండి. మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఖచ్చితంగా మీరు సహకరించండి.